హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్ నుంచి ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చేసాయండి. సో యొక్క మూడు శుభవార్తలు ఏంటి, ఈ శుభవార్తల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఎవరెవరికి ఏ ఏ పథకాల ద్వారా ఈ శుభవార్తలు అనేది ఇవ్వడం జరిగింది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు వీడియోలో ఇస్తాను. అలాగే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. సో అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. చాలా మంది మనకు వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. సో ఇలా చేసుకుంటూ మీరు చూడటం వల్ల కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు, మళ్ళీ తిరిగి వాటి గురించి కామెంట్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇలా చేస్తే నేను వీడియోలో టైం అనేది వెచ్చించి మరి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా నేను మీకు నేను క్లియర్గా అయితే ఆ విడదీసి మరీ చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తే దానికి మళ్ళీ కామెంట్ చేయడానికి మళ్ళీ నాకు సమయం అయితే చాలా ఎక్కువైతే తీసుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు పూర్తి విషయం అయితే అర్థమవుతుంది. ఈ వీడియో కింద మీకు టైటిల్ కింద ఈ విధంగా లైక్ సింబల్ అయితే ఉంటుంది, దయచేసి దాన్ని అయితే ప్రెస్ చేసి లైక్ అయితే చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊహించిన శుభవార్త అయితే చెప్పారండి. సో ఏంటంటే రైతులకు సంబంధించి మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తాము, అలాగే రైతు బంధు పెంచుతాము, అలాగే చాలా రకాల పథకాలు అయితే మేము తీసుకుని వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రైతులకు సంబంధించి ఈసారి మనకు మూడు శుభవార్తలను అయితే ప్రకటించారన్నమాట. రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరిగాయి. సో ఈ యొక్క ఎన్నికలు జరిగేటప్పుడు మనకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొన్ని పథకాలను మనకు అమలు చేయడానికి వీల్లేదు, కాబట్టి కొన్నిటినైతే మీకు అమలు చేస్తామని చెప్పి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ దాదాపు పది జిల్లాల వరకు అయితే వేయడం జరిగింది. సో ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంటే ఏం లేదండి, మనకు పంట నష్ట పరిహారం ఏదైతే ఉంటుందో సో దాన్ని అయితే అమలు చేయడం అనమాట. ఈ పంట నష్ట పరిహారాన్ని నేరుగా రైతుల ఖాతాలలోకి వేసుకోవచ్చు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేసింది. సో అది కొత్త పథకమైనప్పటికీ మనకైతే పర్మిషన్ ఇచ్చారు. సో పర్మిషన్ ఇచ్చిన తర్వాత మనకు వన్ బై వన్ అయితే అందరి ఖాతాల్లోకి వేస్తూ వచ్చింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో పంట అకాల వర్షాల వల్ల ఎవరైతే పంట నష్టం అనేది జరిగిందో అటువంటి రైతులు దాదాపు పది జిల్లాల వారిని అయితే అధికారులు అయితే గుర్తించారన్నమాట. పది జిల్లాల వారిని గుర్తించారు. సో ఈ యొక్క పది జిల్లాల వారిని గుర్తించిన తర్వాత వాళ్ళకి నేరుగా ఈ డబ్బులు అయితే వేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరికైనా ఇంకా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కనుక పెండింగ్ ఉంటే అటువంటి వారందరికీ కూడా మరోసారి అయితే విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తూ ఉంది. సో మనకు రేపటి నుంచి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు అందరి ఖాతాలలోకి జమ చేసే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. ఇక రెండవదిగా చూసుకున్నట్టయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు. సో గత బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకు రైతు బంధుని పదివేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. అయితే ఆ పదివేల రూపాయలని ఇంకాస్త పొడిగించి పదిహేను వేల రూపాయల వరకు అయితే మనకు తీసుకెళ్ళడం అయితే జరిగింది అనమాట. సో పదివేలు ప్లస్ ఒక ఐదు వేలు కలిపితే పదిహేను వేల రూపాయలు ఈ రైతు బంధుకే మన యొక్క ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే మనకు ఆ నేమ్ అయితే మార్చేశారు. సో దీన్ని మనకు రైతు భరోసా స్కీమ్ అయితే పేరుగా మార్చి దాన్ని తీసుకొచ్చారనమాట. అయితే ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి రెండు విడతల రూపంలో మనకు నేరుగా ఈ యొక్క పదిహేను వేల రూపాయలతో వేస్తారండి. తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తంగా కలుపుకుంటే రెండు విడతలు కలిపి పదిహేను వేల రూపాయలనైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకైతే నేరుగా జమ చేస్తారండి. అయితే ఈ యొక్క జమ చేసే విధానంలో మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వీళ్ళ ఖాతాలలోకి జమ చేస్తామని చెప్తున్నారు. ఫస్ట్ తొలుత మనకు చెక్కులు అయితే పంపిణీ చేస్తారండి. సో చెక్కులు పంపిణీ ఏ విధంగా ఉంటుందంటే ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల కేంద్రాలలో మండలాల వారీగా చెక్కులు పంపిణీ అయితే ఉంటుంది. సో మొట్టమొదటిగా ఆ యొక్క ఏరియాలో ఒక రైతుకో లేదంటే ఇద్దరుకో ముగ్గురుకో చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. సో చెక్కులు పంపిణీ అనంతరం మనకు నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో ఈ డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత నేరుగా రైతులు వాళ్ళ యొక్క ఆ పంట పంటలకు సంబంధించినటువంటి పెట్టుబడి ఖర్చులు చేసుకోవచ్చు. సో ఈ విధానంలో అయితే మనకు నేరుగా అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క రైతు బంధు డబ్బులను మనకు ఎప్పుడు విడుదల చేస్తారా అంటే సో మనకు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి సో ఇప్పుడు మనకు ఋతుపవనాలు కూడా ప్రవేశించాయి, వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మాక్సిమం మనకు మనం నాలుగైదు రోజుల్లో నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు ఇవ్వచ్చు. ఎందుకంటే సీజన్కి ప్రారంభానికి ముందే డబ్బులు ఇస్తే వాళ్ళు పెట్టుబడి కోసం దాన్ని వాడుకుంటారు. దుక్కు దున్నుకోవాలి, సో మనకు పొలాన్ని చదును చేసుకొని రెడీ చేసుకోవాలి, సో నాట్లు వేసుకోవడానికి, విత్తనాల కొనుగోలుకి, సో వీటన్నిటికి కూడా మనకు ఎంతైనా సరే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. అప్పులు చేయనివ్వకుండా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది కాబట్టి సో మాక్సిమం మనకు మరో నాలుగైదు రోజుల లోపల ఈ రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి అర్హుల లిస్టులు ఏ విధంగా అర్హులను గుర్తిస్తారనే దానికి సంబంధించి నేను మీకు ఆల్రెడీ గతంలోనే వీడియో చేస్తున్నాను. ఆ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద మీరు టైటిల్ మీద క్లిక్ చేసి డిస్క్రిప్షన్లోకి వెళ్తే అక్కడైతే మీకు లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ మనకు రుణమాఫీ అయితే చేస్తామనేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటించడం జరిగింది. సో రుణమాఫీని రెండు లక్షల రూపాయలు అనమాట. సో దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. సో మొత్తం అంచనాలన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు. సో ఏ బ్యాంకులో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకి ఎంత మొత్తంలో రుణాలు ఉన్నాయి, సో ఎవరెవరు ఏ జిల్లాల వారీగా ఎంతమంది రైతులు ఉన్నారు, అర్హులు ఎంతమంది అనర్హులు ఉన్నారు, ఇవంతా కూడా టాలీ అయితే చేసేసారు. ఫైనల్ గా మనకి ఇంకా మిగిలింది అరవై వేల కోట్ల రూపాయలను బడ్జెట్ ను రెడీ చేసుకోవడం. సో ఈ యొక్క అరవై వేల కోట్ల రూపాయలను ఎలా రెడీ చేస్తారు, ఏంటి కథ అనేది గవర్నమెంట్ చూసుకుంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది మనకు రైతులు రుణాలు కలిగి ఉన్నా సరే ఒక ఒకరికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అది కూడా మనకు గతంలో రైతు బంధు చూసుకున్నట్లయితే ఎన్ని ఎకరాల వరకు ఉన్నా సరే చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇట్లా కాకుండా మనకి ఈసారి పది ఎకరాల లోపల ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఆదేశాలు అయితే మన కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చేంజ్ అయితే చేశారు. సో కాబట్టి మనకు దీనైతే తగ్గించేస్తారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఒక రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఒక్కో యూనిట్గా పరిగణించి మనకు నేరుగా ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నేరుగా అయితే మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇచ్చారనమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేరుగా ఖాతాల్లో డబ్బులు వేయబోయే ముందుగా మరొక శుభవార్తను అయితే చెప్పారనమాట. సో ఈ యొక్క శుభవార్త ఏంటంటే మనకు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులను కూడా అయితే మనకు త్వరలో విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అయితే మీకు ఒక కండిషన్ అయితే ఉంటుంది. మీరు ఈకేవైసీ అయితే నమోదు చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే నమోదు చేసుకుంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈసారి డబ్బులు అయితే పడతాయి. ఈకేవైసీ లేనటువంటి రైతులకు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే పడవు. సో కాబట్టి మీరు ఈకేవైసీ కలిగి ఉన్నారో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అంటే ఏం లేదు, మీ యొక్క ఆధార్ కార్డుతో ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకోవడమే. సో ఈ యొక్క లింక్ కలిగి ఉంటే చాలు, మీకు డబ్బులు అయితే పడతాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు డబ్బులతో పాటుగా పిఎం కిసాన్ డబ్బులు, అలాగే మనకు ఈ యొక్క ఆగస్టు పదిహేనో తేదీ కంటా కూడా ముందుగానే మనకు ఈ యొక్క రుణమాఫీ రెండు లక్షల రూపాయలని ఒకే విడతలో అయితే చేసేదానికి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మూడు శుభవార్తల్ని సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ప్రకటించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీరు వాళ్ళు కూడా విషయం తెలుసుకుంటారు. సో ఫర్దర్గా ఈ యొక్క అప్డేట్స్కి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా సరే వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి. ఇక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching and have a nice day. Keep watching my channel. Bye bye.